వినోదం కోసం మీరు ఖర్చు పెట్టిన ఒక టికెట్ కూడా మళ్ళీ ఒక పుస్తకం రూపంలో మళ్ళీ మీ చేతుల్లోకి వచ్చింది. అవునా? అక్కడ వెళ్ళిన ప్రతి రూపాయి మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చింది. అంటే సేవలో కూడా, వినోదంలోని కూడా దాన్ని ఒక సేవ రూపంలో మళ్ళీ మీ చేతిలోకి తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, అలాగే మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని పుచ్చుకోవడంలో ఎంత బాధ్యత ఉందంటే, మనం గవర్నమెంట్ నుంచి చాలా ఫ్రీగా అందుకుంటున్నాం. వాటిని ఖరీదు మనం చెల్లించకపోతే దాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తుంటాం. ఫ్రీగా వచ్చిన దాని విలువ తెలియదు. కానీ ఈ ఫ్రీగా వచ్చినా సరే దీని విలువని తెలుసుకుని దాన్ని మళ్ళీ ఇలాగే మొదటి వెనక పేజీతో సహా మీ తమ్ముళ్ళకి చెల్లాయిలకి అందించేలాగా దీన్ని సక్రమంగా ఉపయోగించుకుని, ఈ పుస్తకం ప్రతి విద్యార్థి ఉపయోగించుకుని 100% రిజల్ట్ వచ్చేలాగా కృషి చేస్తారని అందులో మీ వంతుగా మీ తరపున నేను వారికి మాటిస్తున్నాను.
అండి, ఈ స్కూల్ హెచ్ఎం గారు అయిన సరస్వతి గారికి, అలాగే తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారములు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మెగా ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. అలాగే ఈ 10th class ZP స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు అండి. ముఖ్యంగా ఈరోజు ఈ రాజోలు గ్రామంలో గేమ్ చేంజర్ సినిమా బెనిఫిట్ షో వచ్చిన డబుల్ అమౌంట్తో ఈ స్కూల్ మెటీరియల్ ఇవ్వటం అన్నది చాలా సంతోషదాయక విషయం అండి. ముఖ్యంగా మెయిన్ మన రాష్ట్రంలో ఇదివరకు సినిమా హీరోలు ఎంతోమంది ఉన్నారు, కానీ ఒక చిరంజీవి గారు సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత సేవా కార్యక్రమాలు అన్నదానికి అందరికీ నిజంగా ఆయన మొట్టమొదటిగా బ్లడ్ క్యాంప్ పెట్టడం, I camp పెట్టడం, నిజంగా ప్రజల్లోకి ప్రతి కుటుంబంలో ఒక మనిషిలా చూసుకునే వ్యక్తి ఎవరంటే చిరంజీవి గారు. ఆయన కింద ఆయన పిల్లలు అవనవ్వండి, వాళ్ళ తమ్ముళ్ళు అవన అందరూ కూడా అదే బాటలో ఆయన బాటలో నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున ఆయన సోదరుడైన పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ పెట్టి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ మన ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకుని మన పంచాయతీలను ఎంతో బలోపేతం చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ramcharan గారు ఆయన గేమ్ చేంజర్ సినిమాకి ఈ బెనిఫిట్ షో వచ్చిన సందర్భంగా ఆయన చిరంజీవి గారిని ఆదర్శంగా చేసుకుని ఆ ఫ్యాన్స్ అందరూ ఆ బెనిఫిట్ షో విషయంలో ఈ ramcharan ఫ్యాన్స్ అయిన మన బొరుసు మురళి కానీ, కాటన్ రాజు కానీ, బారన్ రాజా కానీ, అలాగే ఇక్కడ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. వీళ్ళందరూ కోళ్ళబాబీ కానీ, అలాగే ఇంటిపల్లి ఆనందరాజు గారు అవనండి, తాతాజీ గారు అవనండి, వీళ్ళందరూ కూడా ఈ విషయాల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటారు. ఎందుకంటే మెయిన్ చిరంజీవి ఫ్యాన్స్ అంటే ఎక్కడ ఆపద వచ్చినా, అంటే ఏ ఆపదన్నా సరే, ఒక రక్తం అప్పుడు ఎవరికైనా రక్తం కావాలంటే ఇమీడియట్గా అర్జెంటుగా గుర్తుకొచ్చేది మెగా ఫ్యాన్స్. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్ అయిన ఉలిశెట్టి అన్నపూర్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఆయన నిజంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలని ఆదర్శంగా చూసుకుని వాళ్ళ ఫ్యాన్స్ కూడా, అభిమానులు కూడా అదే బాటలో నడుస్తూ మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతున్నారు. అలాగే ముందు ముందు కూడా మీకు ఈ స్టడీ మెటీరియల్ మీకు ఇచ్చిన పుస్తకాలని ఏదో పక్కన పడేయకుండా దాన్ని శుభ్రం ఆయన మీరు ఆ పుస్తకాలను చదువుకొని మంచి ఉత్తీర్ణతలో, మంచి మార్కుల్లో ఉత్తీర్ణత పాస్ అయ్యి మంచి పొజిషన్లో వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అబవ్ 70 వాళ్ళు కూడా చదివితే ఇంకో 10% పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మనకి పేపర్ మోడల్ మారింది. ఆ మోడల్కి మారిన దానికి అనుగుణంగానే ఈ టెస్ట్ పేపర్ రూపొందించడం జరిగింది. మీరు మరి ఇప్పటి వరకు మీ టీచర్స్ అందరూ చాలా కష్టపడి మీకు ఎంతో బాగా ఇవన్నీ లెసన్స్ అన్నీ కంప్లీట్ చేయగలిగారు. అదేవిధంగా మీరు కూడా ఉన్న కొద్దిపాటి టైంలోనూ కూడా ఇలాంటి టెస్ట్ పేపర్లు ఇంకా మీరు మీ మేడం మీ టీచర్స్ చెప్పిన మెటీరియల్నే కాకుండా అదనంగా దీన్ని కూడా చదువుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మంచి మార్కులు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి ఈ సందర్భంగా ఈ బుక్లు యూటీఎఫ్ మరి టీచర్ సంఘం యూటీఎఫ్ అంటే ఆ సంఘం ఎంతో కష్టపడి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. దాంతో పాటుగా ప్రతి సంవత్సరం ఈ బుక్స్ తయారు చేస్తుంది. మరి దీని కాస్ట్ అయితే తక్కువ తక్కువ ప్రింటింగ్ కాస్ట్ తీసుకుంటారు. మరి 70 రూపీస్ ఈ కాస్ట్ పెట్టినప్పుడు 75 రూపీస్ దీని కాస్ట్ మనం ప్రతి హై స్కూల్కి కూడా మన జిల్లాలోనూ రాష్ట్రంలో ఉన్న అన్ని హై స్కూల్స్కి సప్లై చేయడం జరుగుతుంది. దానికి ఎవరో ఒకరు స్పాన్సరు ఉంటారు, ఎవరో ఒకరు వాళ్ళు కొనేసి బుక్స్ మీకు ఇస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంగా మరి ఇంటిపల్లి ఆనందరాజు గారు చింతలపల్లి హై స్కూల్స్కి కొన్ని హై స్కూల్స్కి ఇప్పించడం జరిగింది. మరి ఆయన ప్రోత్సాహంతో మరి ఇప్పుడే చెప్పారు కదా, గేమ్ చేంజర్ సినిమా, ramcharan నటించినటువంటి గేమ్ చేంజర్ సినిమా బెనిఫిట్ షోకి వచ్చినటువంటి అమౌంట్ని చక్కగా వారు సద్వినియోగం చేసి ఇలాంటి మంచి కార్యక్రమానికి, ఇంత మంచి కార్యక్రమానికి ఉపయోగించారంటే మరి వారు చాలా అభినందనీయులు. మరి చిరంజీవి ఫ్యాన్స్ వారు, మరి అలాగే జనసేన పార్టీ వారు కలిపి మరి మంచి కార్యక్రమం. మేడం గారు చెప్పినట్టు వినోదంలో కూడా కొంత ఉపయోగం. సినిమా గురించి మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు, కానీ దాని డబ్బులు మనకి ఉపయోగపడుతున్నాయి కాబట్టి మీరు మరి ఖచ్చితంగా మేము యూటీఎఫ్ మండల శాఖ పక్షాన మరి చిరంజీవి సేవా సమితి వారిని మరి అభినందిస్తున్నాము. అలాగే మీరు విద్యార్థులందరూ కూడా మరి ఈ పుస్తకం అంతా చదివి రాబోయే కాలంలో మంచి ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి బాగా ఎగ్జామ్ రాస్తారని ఆల్ the best చెప్తూ thank you sir. ఈ అవకాశం ఇచ్చిన మండల శాఖ వారికి.
Thank you అండి. మరి
ఎంపీపీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది యూట్యూబ్ అందరూ చెప్పారు. ఇప్పుడు ఇది ఎలా ఇస్తున్నారో మీకు ఆల్రెడీ చెప్పారు. నా గేమ్ చేంజర్ దాని ద్వారా బెనిఫిట్ షో ద్వారా వచ్చిన అమౌంట్ ద్వారా మీకు ఆ వినోదం నుంచి మీకు ఈ బుక్ రూపంలో ఇస్తామని చెప్పారు. సరే, ఈ బుక్ యొక్క ప్రత్యేకత నేను చెప్తాను. ఇప్పుడు వరకు మీకు మన స్కూల్లో ఉన్న మంచి ప్రావీణ్యం పొందిన టీచర్స్ అందరూ ఉన్నారు, మంచి బాగా చెప్పారు. అన్ని సబ్జెక్టులు మీకు ఆల్రెడీ అయిపోయి ఉంటాయి, రివిజన్లో ఉన్నారు అందరూ కూడా. వాళ్ళు చెప్పిన సబ్జెక్ట్ చదువుకుంటూ దానికి తోడుగా ఇది బూస్టర్ అంతే, అర్థమైందా? ఇదేదో అది పక్కన పెట్టేసి చదవమని కాదు. ఇప్పుడు అందరికీ టీచర్స్ అందరూ చెప్పిన సబ్జెక్ట్ని మనం మళ్ళీ మననం చేసుకుంటూ దానికి దీన్ని బూస్టర్గా వాడుకుని, అంటే ఇప్పుడు మారిన సబ్జెక్ట్లో ఇప్పుడు మీకు అందరికీ కొత్త పేపర్ ఇది ఈ సంవత్సరం మాకు కూడా ఛాలెంజ్. ఎందుకంటే సార్ గతంలో ఈ పేపర్ నుంచి 90% మార్క్స్ వచ్చినాయండి. లాస్ట్ టైము ఈ బుక్ నుంచి, ఈ బుక్ రాసిన దాంట్లో ప్రతిరోజు మా వాళ్ళు ఎగ్జామ్ అయిన వెంటనే మెసేజ్ పెట్టేవారు, ఈ టెస్ట్ పేపర్ నుంచి 80 మార్కులు వచ్చినాయి, 70 మార్కులు వచ్చినాయి పెట్టేవారు. ఇది ఇప్పుడు ఈసారి మా యూనియన్ కూడా ఇది ఛాలెంజ్. ఎందుకంటే మారిన సిలబస్ అనుగుణంగా కొత్తగా తయారు చేశారు. టీచర్స్ చెప్పిన క్వశ్చన్స్ అవన్నీ కూడా మీకు ఆల్రెడీ నోట్స్ ఫుల్గా ఇచ్చి ఉంటారు, కానీ దాన్ని ఎలా అప్లై చేయాలి ఏంటనేది మారిన సిలబస్కి అనుగుణంగా నిష్ణాతులైన ఉపాధ్యాయులు తయారు చేశారు. కాబట్టి ఈ బుక్ని మేము మండలంలో ఉన్న ప్రతి సంవత్సరం మేము మండలంలో ఉన్న 600 మందికి పిల్లలకి కూడా మేము సప్లై చేస్తున్నాం. ఏదో విధంగా స్పాన్సర్స్ పట్టుకుని మేము 600 మంది ప్రతి సంవత్సరం 700, 600 మండలంలో ఉన్న అన్ని హై స్కూల్స్కి మేము సప్లై చేయడం జరుగుతుంది. అదే సందర్భంగా మరి ఇక్కడ రాజోలు బాయ్స్ హై స్కూల్కి వచ్చేటప్పటికి మనకి ముందుగా కూనవరం చింతలపల్లి అయితే మాకు స్పాన్సర్స్ ఎవరు దొరకకపోతే ఇంటిపల్లి ఆనందరాజు గారు ఆయన ఒక సామాన్య జీవితం గడుపుతుంటారు. ఆయన పిల్లలు చదువుకోవాలనే శ్రద్ధతో రెండు హై స్కూల్స్కి కూనవరం చింతలపల్లి కూడా ఆయనే స్పాన్సర్ చేశారు. పిల్లలు ప్రవేశపెట్టడం ఆయన అంత అంకితభావం. ఇది కూడా వారి ప్రోత్సాహంతో మొత్తం మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పుస్తకాలకి స్పాన్సర్ చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ ఐక్య ప్రజా ఫెడరేషన్ తరఫున, మా రాజోలు మండల సంఘం తరఫున వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ పుస్తకాలు బాగా చదివి మంచి మార్కులు సాధించి ఈ గ్రామానికి అలాగే పాఠశాలకి మీ తల్లిదండ్రులకి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
UTF ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వారు తయారు చేసిన ఎస్ఎస్సి మెటీరియల్ పుస్తకం ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు సూరిశెట్టి సీని గారు, అలాగే గుణబంతి తాతాజీ గారు, అలాగే అడపల్లి విజయ్ గారు, అలాగే మా యూటీఎఫ్ ఉపాధ్యక్షులు, అలాగే ఇది మొన్న మెగా ఫ్యాన్స్ అందరూ కూడా, అలాగే ఉపాధ్యాయులకి అందరు నమస్కారం, అలాగే విద్యార్థులందరికీ నమస్కారం, ఆశీస్సులు. ఈరోజు మేడం గారు చెప్పారు, మనం ఈ వినోదం కోసం ఒక రూపాయి టికెట్ తీసుకుని దాంట్లో మళ్ళీ మీకు అందిస్తున్నారండి, మంచి మాట అది. ఇవాళ ఈ పుస్తకం అవడానికి కారణం మీరు బాగా చదువుకోవాలని, మంచి మార్కులు రావాలని, అలాగే పుస్తకాలు ఇచ్చిన వాళ్ళు మాకు కూడా ఇక్కడ మంచి పేరు తెస్తారని, అలాగే మీ తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి, సమాజానికి, ఈ స్కూల్కి మంచి పేరు తెస్తారని చెప్పేసి ఇవాళ ఈ ఎస్ఎస్సి మోడల్ పరీక్ష పేపర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఒక సినిమా వచ్చింది గేమ్ చేంజర్, అది మీకు ఉపయోగపడుతుంది. ఇవాళ మెగా ఫ్యాన్స్ చేసేది ఎక్కువ సేవే. మీరు తెలుసు, రక్తదానం అవ్వండి, ఏదైనా అవ్వండి, మీకు తెలుసు కదా. పుస్తకాల పంపిణీ కార్యక్రమం చాలా ఈ స్కూల్లో చాలాసార్లు మెగా ఫ్యాన్స్ పుస్తకాలు ఇచ్చి ఉంటారు మీకు. గతంలో కూడా మేడం గారు ఇచ్చారు చాలాసార్లు, మా తాతయ్య గారి ఆధ్వర్యంలో పుస్తకాలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈ ఎస్ఎస్సి మోడల్ పుస్తకం మీరు బాగా చదువుకొని 10 మందికి ఉపయోగపడతారని చెప్పేసి, మంచి ఉద్యోగాలకు వెళ్తారని చెప్పి నాకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.